Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే వీడియోలో శ్రీ క్రోధినామ సంవత్సరంలో వృషభ రాశి వారికి ఏప్రిల్ ఇరవై నాలుగవ తారీఖు నుంచి ఏప్రిల్ ముప్పైవ తారీఖు వరకు వారాంతర రాశి ఫలాలు ఎలా ఉన్నాయి అనే విషయాల గురించి, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో చేయవలసిన దేవతారాధన ఏమిటి అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభ రాశి జ్యోతిష చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. కృతికా నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు మరియు మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారికి ఏప్రిల్ నెలలో గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వల్ల అనేక శుభ ఫలితాలను పొందుతారు. అంతేకాకుండా ఈ రాశి గల వ్యాపారస్తులు ఈ సమయంలో కొత్త కొత్త వ్యాపారాలను ప్రారంభిస్తారు. అంతేకాకుండా వీరికి ఈ సమయంలో కొత్త వ్యక్తులతో పరిచయాలు కూడా ఏర్పడతాయి. అలాగే మీకు పరిచయమయ్యే ఆ కొత్త వ్యక్తుల కారణంగా మీరు జీవితంలో ఎంతో అభివృద్ధిని పొందుతారు. అంతేకాకుండా ఈ రాశి వారు ఈ సమయంలో విందులు, వినోదాలలో పాల్గొంటారు. అలాగే పుణ్యక్షేత్రాలు కూడా వెళ్తారు. అలాగే వృషభ రాశి వారికి ఏప్రిల్ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై మూడు తారీఖులలో ప్రతికూల ఫలితాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల మీరు ఈ సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అంతేకాకుండా ఈ రాశి వారు ఈ సమయంలో అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవడం మంచిది. లేకపోతే మీకు ఎన్ని డబ్బులు వచ్చినప్పటికీ మీరు అనవసరమైన ఖర్చులు చేయడం వల్ల ఆర్థికపరమైన విషయాలలో ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో అధిక పని ఒత్తిడి, అలాగే మానసిక ఒత్తిడి కూడా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారు ఈ సమయంలో ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. లేకపోతే మీరు లేనిపోని సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అంతేకాకుండా మీరు మాట్లాడే ప్రతి మాటను ఎదుటివారు తప్పుగా అర్థం చేసుకునే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల మీరు ఈ సమయంలో ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు బాగా ఆలోచించి మాట్లాడడం మంచిది. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా కూడా సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల మీరు ఈ సమయంలో ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అలాగే వృషభ రాశి వారికి ఏప్రిల్ నెల చివరిలో కుటుంబ పరంగా సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల మీరు మీ కుటుంబ సభ్యులతో మాట్లాడినప్పుడు ప్రశాంతంగా మాట్లాడడం మంచిది. అంతేకాకుండా వృషభ రాశి వారు ఏప్రిల్ నెల చివరిలో వారి జీవితంలో వచ్చే ప్రతికూల ఫలితాలను తొలగించుకోవడానికి గుడిలో అన్నదానం చేయడం మంచిది. అలాగే ప్రతిరోజు మహాశివుడికి అభిషేకం చేయడం ద్వారా కూడా మీ జీవితంలో వచ్చే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.